మనం ఈ యాభై ఎనిమిది నెలల్లో తీసుకువచ్చిన ఈ మార్పుల్లో యాభై ఎనిమిది నెలలే మనకు పట్టింది. మీ బిడ్డకు ఈ యాభై ఎనిమిది నెలలే పట్టింది. యాభై ఎనిమిది నెలల్లో మీ బిడ్డ తీసుకొచ్చిన ఈ మార్పుల్లో ఒక పది శాతం కానీ, లేదా వదిలే ఒక ఐదు శాతం కానీ chandrababu నాయుడు గారు chandrababu నాయుడు గారు తన పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి పరిపాలన చేసినప్పుడు, మూడు సార్లు ముఖ్యమంత్రిగా తాను పరిపాలన చేసినప్పుడు మనం చేసిన మార్పుల్లో కనీసం ఒక పది పర్సెంట్ అయినా కూడా చేసి ఉంటే ఇదే chandrababu నాయుడు, ఇదే ఎల్లో మీడియా, ఇదే ఎల్లో మీడియా అంటే తెలుసు కదా, ఇదే ఎల్లో మీడియా అంటే తెలుసు కదా, ఆ ఈనాడు, ఆ ఆంధ్రజ్యోతి, ఆ టీవీ ఫైవ్, ఇదే ఎల్లో మీడియా, ఇదే బాబును, ఇదే బాబు పోషిస్తా ఉన్న ఈ ఎల్లో మీడియా, ఇతర పార్టీలో పెట్టుకున్న ఈ chandrababu మనుషులు వీరంతా కూడా ఏమననే ఏమనేవారో తెలుసా? వీరంతా కూడా ఏకంగా మనం చేసిన దాంట్లో chandrababu నాయుడు గారు పది పర్సెంట్ చేస్తున్నా కూడా వీళ్ళంతా కూడా ఏమని ఉండేవారే తెలుసా? మా బాబుకు, మా చంద్రబాబుకు ఒకటి కాదు పది రంగాల్లో నోబెల్ ప్రైజ్ ఇవ్వాలని, నాలుగు ఆస్కర్ అవార్డులు ఇవ్వాలని, పదహారు మెగసెసే అవార్డులు ఇవ్వాలని, United Nations secretary general, World Bank president వీళ్ళిద్దరూ కూడా జాయింట్గా వచ్చి చంద్రబాబుకు శాల్వా కప్పాలని, ఇవన్నీ జరగాలని కూడా క్యాంపెయిన్ చేసి ఉండేవాళ్ళు. అవునా కాదా? మనం చేసిన దానిలో chandrababu నాయుడు గారు పది పర్సెంట్ చేస్తున్నా కూడా chandrababu నాయుడు గారు, ఆయన ఎల్లో మీడియా ఇవన్నీ కూడా జరిగి ఉండాలి, chandrababu నాయుడు గారిని మించిన నాయకుడు ప్రపంచంలోనే లేడు అని చెప్పి డంకా బజాయించి ఉండేవాళ్ళు. కానీ కానీ నాకు దక్కిన బహుమతి ఏమిటో తెలుసా? కానీ మీ బిడ్డకు దక్కిన బహుమతి ఏమిటో తెలుసా? ఈ పథకాల వల్ల ఆ పేదల గుండెల్లో సంతోషం. మీ బిడ్డకు దక్కిన బహుమతి ఏమిటో తెలుసా? మీ బిడ్డకు సంతోషం కలిగించే విషయం ఏమిటో తెలుసా? ఈ పథకాల వల్ల ఆ పేదల గుండెల్లో సంతోషం, వారి మనసుల్లో ఆత్మవిశ్వాసం, వారి పిల్లల చదువుల్లో ఓ విప్లవం, వారి కుటుంబాల అక్క చెల్లెమ్మల సాధికారత, అవ్వ తాతల ముఖంలో చిరునవ్వులు. ఇవి జగన్కు కావలసిన అవార్డులు, జగన్కు కావలసిన రివార్డులు.
దీనికోసమే జగన్ ఆరాట పడతాడు, దీనికోసమే జగన్ ప్రయాస పడతాడు. అందరూ కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఇదే chandrababu గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు, మూడు సార్లు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు. ఇదే పెంద ఇదే chandrababu పేరు చెబితే, ఇదే chandrababu గారి పేరు చెబితే ఒక్కటంటే ఒక్క స్కీమ్ అయినా chandrababu నాయుడు గారు చేసింది మీకు ఎవరికైనా గుర్తుకొస్తుందా అని అడుగుతా ఉన్నా. ఇలా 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 ఇదే పెద్ద మనిషి chandrababu నాయుడు గారి పేరు చెబితే తాను చేసిన ఒక్కటంటే ఒక్క మంచైనా గుర్తుకొస్తుందా అని అడుగుతా. ఇలా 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 పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన వ్యక్తి పేరు చెబితే ఒక స్కీము గుర్తుకు రాదు, ఆయన పేరు చెబితే ఆయన చేసిన మంచి ఒక్కటి కూడా గుర్తుకు రాదు. గుర్తుకు రాకపోగా ఆయన గుర్తుకు రాకపోగా ఆయన ఎందుకు బ్రాండ్ అంబాసిడరు అంటే తెలుసా? chandrababu నాయుడు గారు ఎందుకు బ్రాండ్ అంబాసిడరు అంటే తెలుసా? chandrababu నాయుడు గారి పేరు చెబితే ఏమి గుర్తుకొస్తుందో తెలుసా? chandrababu నాయుడు గారి పేరు చెబితే గుర్తుకొచ్చేది chandrababu పేరు చెబితే, రైతులకు బాబు పేరు చెబితే వ్యవసాయం దండగన్న బాబు గుర్తుకొస్తాడు. బషీర్బాగ్లో రైతుల గుండెల మీద కాల్పులు జరిపిన chandrababu గుర్తుకొస్తాడు. రైతులకు బాబు పేరు చెబితే రుణమాఫీ అని రైతులను నిలువులా ముంచేసిన బాబు గుర్తుకు వస్తాడు. బాబు వస్తే కరువు వస్తుందన్న నానుడు కూడా గుర్తుకొస్తుంది. అంతేకాదు, రెయిన్ గన్తో కరువును జయించిన ఓ పిట్టల దొర కూడా గుర్తుకొస్తాడు. ఉచిత విద్యుత్ ఇస్తే తీగల మీద బట్టలు ఆరేసుకోవడానికి కూడా ఆ తీగలు సరిపోవు అని చెప్పి మాట్లాడిన అన్యాయపు మాటలు ఈ chandrababu పేరు చెబితే గుర్తుకొస్తాయి. ఇదే chandrababu పేరు చెబితే ఇదే chandrababu పేరు చెబితే రెండు వేల పద్నాలుగులో మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, ఎందుకనంటే ఐదు సంవత్సరాల కిందటి మాత్రమే ఫ్లాష్ బ్యాక్ లేకపోతా ఉన్నా. రెండు వేల పద్నాలుగులో ఐదు సంవత్సరాల కిందట ఇదే chandrababu నాయుడు గారు ఇదే chandrababu నాయుడు గారు ఇంటింటికి పంపించిన ఈ పాంఫ్లెట్ ఒక్కసారి చూడండి.
అందరికీ గుర్తుందా ఈ పాంప్లెట్? ఇందులో chandrababu నాయుడు గారి సంతకం ఉంది, ఇందులో మోడీ గారి ఫోటో ఉంది, ఇందులో pawan kalyan, ఇందులో దత్తపుత్రుడి ఫోటో కూడా ఉంది. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో ఇదే chandrababu గారు ఇదే పాంప్లెట్, మేనిఫెస్టో అయితే పెద్దది, ఇంటింటికి పంపించడం కష్టమని చెప్పి ఇలా పాంప్లెట్ కొట్టి chandrababu నాయుడు గారు సంతకం పెట్టి మోడీ గారి ఫోటో, దత్తపుత్రుడి ఫోటో కూడా పెట్టి తన ఫోటోతో పాటు ఇంటింటికి పంపించాడు. పంపించడమే కాకుండా ఇందులో ఏమన్నాడో తెలుసా? టీవీలలో ఊదరగొట్టాడు అడ్వర్టైజ్మెంట్లు. ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్లలో ఎక్కడ చూసినా అడ్వర్టైజ్మెంట్లు కూడా కనిపించాయి. ఇందులో ఆయన చెప్పిన మాటలు ఇందులో ఆయన చెప్పిన మాటలు ముఖ్యమైన హామీలట, ప్రజలు మర్చిపోతారేమో అని ముఖ్యమైన హామీలని ఇలా పంపించాడు. ఇప్పుడు కూడా పంపిస్తా ఉన్నాడు. సూపర్ సిక్స్ అంటాడు, సూపర్ సెవెన్ అంటాడు. రెండు వేల పద్నాలుగులో పంపించిన ముఖ్యమైన హామీలు ఇవి. ఇంటింటికి పంపించిన ఈ ముఖ్యమైన హామీలలో రైతుల రుణమాఫీపై మొదటి సంతకం చేస్తాను అని చెప్పి అన్నాడు. ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రైతుల రుణమాఫీ చేశాడా? చేశాడా? ఇలా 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 ఇలా.